కుమ్మరింటి కుండ తోడి బాలి, స్వాలింటి బట్ట తోడి బాలి, డప్పుల సప్పుల్లనా బాలి, సున్నాయి సప్పుల్లనా బాలి. అడగట్టి పాడగట్టి బాలి, పాడల్ల వండబెట్టి బాలి, నలుగురు ఎత్తుకొని బాలి, 10 మంది మొత్తుకుంటే బాలి. ఆ ఓ ఆ ఓ అయ్యో రామ రామ ఆ అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి, గాడేడు పోతున్నది ఏ బాలి, మన ఇల్లు గీడున్నది ఏ బాలి, మన జాగ గీడున్నది ఏ బాలి. కట్టిన ఇల్లు నిడిసి బాలి, నువ్వు తిన్న కంచం ఇడిసి బాలి, పనుకున్న మంచం ఇడిసి బాలి, నీయాలి పిల్లలిడిసి బాలి, గాడేటు పోతున్నవే. ఏ అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి. ఆయ్ ఓ ఆయ్ ఓ కుమ్మరింటి కుండ తోడి బాలి, స్వాలింటి బట్ట తోడి బాలి, డప్పుల సప్పుల్లనా బాలి, సున్నాయి సప్పుల్లనా బాలి. అడగట్టి పాడగట్టి బాలి, పాడల్ల వండబెట్టి బాలి, నలుగురు ఎత్తుకొని బాలి, 10 మంది మొత్తుకుంటే బాలి. నువ్వు కన్న పిల్లలిడిసి ఈ ఎడవాసి నువ్వోతివా బాలి, మమ్మిడిసి నువ్వోతివా బాలి. ఆయ్ ఓ ఓ దింపుడు గల్లాల కాడా బాలి, దీని కింద దించినారా బాలి, చెవుల్ల నోరు పెట్టి బాలి, బాపాని పిలిసినారా బాలి, పిలిసిన పిలుపులేమో బాలి, నీకన్నా ఏరవాయే బాలి. నీకన్నా ఏరవాయే ఏ ఏడ్సిన రావాయనే బాపు, మమ్మెట్ల మరిసినవే బాపు. నీ ఎత్తు కాడు వేర్చి బాపు, కాడుపై వండబెట్టి బాపు, నిలువెత్తు నీ రూపము బాపు, కట్టెల్లగాలుతుంటే బాపు, శివగౌని వంశములో బాపు, నీ పేరు మాసిపాయే బాపు. కన తండ్రి లేని బతికే ఏ కలదప్పిన బతుకులే బాపు, మన ఇల్లు సీకడాయే బాపు, మన ఇల్లు సీకడాయే బాపు.
ఏ ఊరు ఉండే మనది? మేడిపల్లి కదా?
మేడిపల్లి.
ఆహా. మా ఊరికి వచ్చినావా నల్గొండకు ఒకసారి?
వచ్చిన.
మీ ఏమన్నా తోలుకొని వచ్చినావు కదా?
మా బాబాయిని.
మీ బాబాయ్ కదా? ఇప్పుడు జాతర వస్తుంది మరి, వస్తావు కదా మళ్ళీ ఆడికి?
ఎన్నడన్నా.
జాతర ఇక వస్తుంది. అంత మంచిదే కదా మరి?
అంతా మంచిదే.
మరి పైసలు ఇచ్చిర్రా నీకు? పైసలు ఇస్తుర్రా? పాటలు జోరు పాడుతున్నావు కదా అందులో.
3000 ఇచ్చిర్రు.
3000 ఇచ్చిరా? మిలియన్స్లో వ్యూసులు పోతున్నాయి మరి. నువ్వు పాడితే పాటలు. సరే మంచిది, thanks పాట పాడినందుకు.
Thanks అన్న, నువ్వు చల్లగా ఉండాలి.
<laughs>
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks.